బాయ్ బండి తీయండి అన్న.
ఈరోజు ఈ ప్రత్యేకమైనటువంటి రోజు అంతర్జాతీయ సహకార దినోత్సవం జరుపుకోవడానికి గౌరవనీయులు మన చైర్మన్ గారు, అదేవిధంగా సీనియర్ ఆఫీసర్స్, స్టాఫ్ అందరికీ అందరికీ స్వాగతం పలుకుతున్నాము. ఈ ప్రత్యేకమైన దినం అనగా ప్రపంచవ్యాప్తంగా కోఆపరేటివ్ యొక్క ప్రాముఖ్యతని పురస్కరించుకొని సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని విధి విధానాలు మనకు నిర్దేశించి ఉన్నారు. వాటిల్లో ముఖ్యంగా చెట్లు నాటడం, తర్వాత క్లీన్ అండ్ గ్రీన్, తర్వాత మోటివేట్ చేయడం, అదేవిధంగా వాళ్ళు సైబర్ సెక్యూరిటీలో నుంచి ఎట్లా సేవ్ అవ్వాలి ఇది తెలుసుకొని మనం ఈరోజు ఈ ఫ్లాగ్ హాస్టింగ్ కార్యక్రమాన్ని చేపట్టాము. ఫ్లాగ్ హాస్టింగ్ దీనికి విచ్చేసినటువంటి గౌరవ చైర్మన్ గారి ద్వారా ఈ ఫ్లాగ్ హాస్ట్ అని చెప్పి
మైక్ పని చేయట్లేదా? ఎగరట్లేదు. వెనక్కి వెళ్తే అందరు వస్తారని.
వారం అంతర్జాతీయ సహకార దినోత్సవంగా జరుపుకొనుటకు అంతర్జాతీయ సహకార కూటమి పిలుపు పిలుపునిచ్చింది. అందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరుపు జరుపుకోబోతున్న మెరుగైన ప్రపంచాన్ని నిర్మిస్తాయి అనే థీమ్ను ప్రకటించింది. ఈ సంవత్సరం ఐక్యరాజ్య యొక్క ఇతివృత్తానికి దగ్గర సంబంధం పెనవేసుకుని. ఇంకా లోతుగా చెప్పాలంటే అస్థిరత, పర్యావరణ పర్యావరణ క్షీణత మరియు సాంఘిక అసమానతలు రికార్డుగా మనము దీనిలోకి ఈ ఆఫీస్లోకి ఎంటర్ అవుతున్నాం.
ఇప్పటి వరకు బ్యాంకులో జరిగినటువంటి అన్ని డిపార్ట్మెంట్స్, సెక్షన్స్ యొక్క కార్యకలాపాలన్నీ మాన్యువల్గా జరుగుతూ వచ్చినాయి. ఇంక ఇప్పటి నుంచి ఈ ఆఫీస్లోకి కన్వర్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ ఈ ఆఫీస్లోకి వెళ్తూ డిజిటలైజ్ రికార్డ్స్ కూడా డిజిటలైజ్ చేయడం జరుగుతుంది. పేపర్లెస్ బ్యాంకింగ్గా మనం ముందుకు నడవడానికి ఈరోజు చైర్మన్ గారి చేతుల మీదుగా మనం ఆవిష్కరించుకోవడం జరిగింది. భాగస్వామి అయిన నేను స్వయం సహాయం, స్వయం బాధ్యత, ప్రజాస్వామ్యం, సమానత్వం, ఏకత్వం వంటి సహకార విలువలను, పరోపకారం వంటి నైతిక విలువలను విశ్వసిస్తూ నాకు అప్పగించిన అంకిత భావంతో నిర్వహిస్తానని, శాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. వర్ధిల్లాలి సహకార రంగం, వర్ధిల్లాలి సహకార రంగం.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ సహకార దినోత్సవం. అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈ అంతర్జాతీయ సహకార దినోత్సవం మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వారోత్సవాలు చేస్తూ ఉన్నారు, అంతర్జాతీయ సహకార దినోత్సవ వారోత్సవాలు. ఈ వారోత్సవాలలో కొన్ని కార్యక్రమాలు తీసుకొని, అంటే చెట్లు నాటడం, క్లీన్ అండ్ గ్రీను, సహకార అంటే పురోగతి గురించి, అట్లానే మహిళా రైతు సాధికారత, డిజిటల్ లిటరసీ, పరిస పరిసరాలు పరిశుభ్రత, ఇట్లాంటి కొన్ని అంటే ఏవేవైతే చేయాలో అవి తీసుకొని ఈ వారంలో ఈ నిర్వహించారు ఈ కార్యక్రమాలు. అంటే అన్ని బ్రాంచుల నుంచి. నేనైతే ఇక్కడ ఒక టౌన్ బ్రాంచ్లో ఒక చెట్టు నాటడం జరిగింది. తర్వాత ఈ సహకార వ్యవస్థ మనకి రైతులకి బాగా, అంటే అందుకనే మన పాల సొసైటీ అని కానీ, మన కోల్ సొసైటీ కానీ, తర్వాత మన ఇట్లా డిసిసిబి సొసైటీస్ కానీ, ఇవన్నీ కూడా రైతుకి సహకరించే దానికోసమే ఈ సొసైటీలన్నీ ఏర్పడి రైతులకి సహకరిస్తూ ఉన్నాయి. ఈ రోజు ఈ సందర్భంగా మేము మా బ్యాంక్ తరఫున, మా డిసిసిబి బ్యాంక్ తరఫున మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. అంటే ఒకటి ఏంటంటే, ఇక నుంచి మేము ఇక్కడ ఆఫీస్లో ఈ ఆఫీస్ అని స్టార్ట్ చేసి ప్రతిదీ కూడా, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా, పేపర్ పేపర్ తీసుకోవడం, పేపర్లెస్ మీటింగ్స్ ఉండాలి అని. వాళ్ళ మంత్రి మంత్రిత్వ శాఖల్లో కూడా వాళ్ళ క్యాబినెట్ మీటింగ్లో కూడా వితౌట్ పేపర్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అట్లానే మేము కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా బ్యాంక్ ఎంప్లాయీస్ వాళ్ళ సహకారంతో అందరం కలిసి ఇక నుంచి ఎప్పుడు కూడా ఈ ఆఫీస్ అంటే పేపర్లెస్ ఆఫీస్ లాగా ఉండాలి. ఎవరు ఏమొచ్చినా కూడా మొత్తం స్కాన్ చేసుకొని ప్రతిదీ కూడా ఈ ఆఫీస్ ద్వారానే వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. అది రేపు మా సోమవారం నుంచి మొదలెడతా ఉన్నారు మా బ్యాంక్ ఉద్యోగస్తులు అందరూ కూడా. అట్లానే డిజిటలైజేషన్ కూడా అంతకుముందు పాత పాతి సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న రికార్డ్స్ మొత్తం కూడా డిజిటలైజ్ చేస్తున్నాం. అంటే స్కానర్స్ తీసుకొచ్చి మొత్తం స్కాన్ చేసి అన్ని కాగితాలు భద్రపరుచుకొని వాటన్నిటినీ ఇక నుంచి డిజిటలైజ్ చేయాలని నిర్ణయించుకున్నాం. అది కూడా వీళ్ళు నెక్స్ట్ వన్ వీక్లో స్టార్ట్ చేస్తా ఉన్నారు. అంటే ఇక నుంచి ఎప్పుడైతే మనకి ఈ ఆఫీస్ స్టార్ట్ అవుతుందో డిజిటలైజేషన్ కూడా సైమల్టేనియస్గా వెరీ నెక్స్ట్ డే నుంచి అది కూడా స్టార్ట్ అవుతుంది. అట్లానే మన డీజీఎం గారు చెప్పినట్టుగా డిపాజిట్ స్కీమ్ ఒకటి కొత్తగా లాంచ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇంకా అది అంటే చేసే పనిలో ఉన్నారు. డిజ్ కొత్త ఇది అంటే మేము యాక్చువల్గా ఈరోజు చేద్దాం అనుకున్నాం, ఎందుకో సంభవం కాలేదు.
అప్రూవల్స్ అప్రూవల్
ఎప్పటి నుంచి? టెన్త్ నుంచి కొత్త డిపాజిట్ స్కీమ్ ఒకటి తయారు చేస్తున్నారు. అంటే సంవత్సరం మూడు వందల ముప్పై మూడు రోజుల్లో ఇంత డిపాజిట్ చేయాలి, ఇంత వడ్డీ ఇస్తాం అంటే ఒక one percent point five percent వడ్డీ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టుకొని అన్ని అన్నిటికన్నా కూడా ఎక్కువ ఇవ్వాలని నిర్ణయించుకొని అది కూడా తయారు చేస్తూ ఉన్నారు. సో ఇట్లా మేము మేము వచ్చిన తరువాత మేము తీసుకున్న నిర్ణయాలు ఒక్కొక్కటి
గోల్డెన్ ఇయర్ సందర్భంగా గోల్డెన్ ఇయర్ సందర్భంగా స్వర్ణోత్సవాలు.
ఒక్కొక్కటి ఈ ఆఫీస్ అని పేపర్లెస్ ఆఫీస్ లాగా చేసుకోవడం, అలానే ఈ వారోత్సవాలు, ఈ అంతర్జాతీయ సహకార దినోత్సవం తరఫున వారోత్సవాలు చేసుకోవటం కానీ, అట్లనే డిపాజిట్ స్కీమ్ ఒకటి తయారు చేసుకోవటం కానీ, అట్లానే స్వర్ణోత్సవం అంటే నెక్స్ట్ ఆగస్ట్లోను సెప్టెంబర్లోను గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్. సో మన బ్యాంక్ స్టార్ట్ చేసి ఫిఫ్టీ ఇయర్స్ అవుతున్న సందర్భంలో మేము కూడా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకోబోతున్నాం. ఆ రోజుకి మేము మా ఆఫీసు మా అంతా డిజిటలైజ్ అయిపోయి ఈ పాత ప్రిమిసెస్ ఈరోజు ఏదైతే చూశారో ఈ పాత ప్రిమిసెస్ లేకుండా ఉండాలని నిర్ణయించుకున్నాం. అది మా ఉద్యోగస్తులు అందరూ మేమంతా ఒక కుటుంబంలాగా తయారయ్యి శాయశక్తులా ప్రయత్నం చేసి మొత్తం మా ఆఫీస్ మొత్తం మార్చుకుంటాం. తర్వాత వచ్చే మా బ్యాంకు సేవలు మేము పెంచుకుంటూ పోతాం. డిపాజిట్స్ పెంచుకోవాలని, లోనింగ్ పర్ఫెక్ట్గా చేయాలని, రికవరీస్ పర్ఫెక్ట్గా చేయాలని నిర్ణయించుకున్నాం. సో మాకు పాత్రికేయ మిత్రులు అందరూ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మాకు సహకరించాలని కోరుకుంటా ఉన్నాం. ఇప్పటి వరకు మా బ్యాంక్ మీద ఎవరో ఏదో అపోహలు ఏవో చెప్తా ఉంటారు, అవన్నీ మేము అవి తొలగించుకొని మా బ్యాంక్ గురించి మేము పాజిటివ్గా బయటకు వచ్చి ప్రతి ఒక్కటి మేము మీకు సహకరించి మీకు అందుబాటులో పెడతాం. మా ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు మా గురించి కొద్దిగా పాజిటివ్గా థింక్ చేసి చెప్పాలని కోరుకుంటా సెలవు తీసుకుంటున్నాను. మాకు ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకురావాలని కూడా కోరుకుంటాం. Thank you. ఉన్నారు. అది కూడా మనం ఇంకా బ్యాంక్లో ఎంప్లాయీస్ అంటే బయట అనుకుంటుంటారు, అది కూడా అపోహ కూడా తొలగించుకునేదానికే ఈ ప్రయత్నం కూడా. సో తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి ఐదు గంటల దాకా వర్క్ చేస్తారు. చక్కగా తొంభై ప్రశ్న ఫేస్ రికగ్నిషన్ పెడుతున్నాం, అన్నీ రెడీ అవుతా ఉన్నాయి. సో మాకు అది కూడా మీరు సహకరించాలని కోరుకుంటా ఉన్నాం.
మన భారత ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి మినిస్ట్రీని ఏర్పాటు చేసి దీన్ని ఏ విధంగా బలం బలోపేతం చేస్తే అభివృద్ధి చెందుతుంది, ఈ ఫలాలన్నీ లోవర్ కేటగిరీ పీపుల్కి వస్తుంది అని చెప్పేసి ఆలోచించి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్స్ అనేవి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి పంచాయతీలోనూ ఒక సొసైటీ ఉండాలని నిర్దేశించి, అది కాకుండా ఖచ్చితత్వం, క్వాలిటీ కోసం కంప్యూటరైజేషన్ అనేది ఒక కార్యక్రమం చేపట్టి ఇప్పుడు మన సంఘాలన్నింటిలో కూడా కంప్యూటరైజేషన్ దాదాపు పూర్తి అయిపోయింది. ఇప్పుడు రన్నింగ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు మనము సొసైటీస్లో మాన్యువల్ రికార్డ్స్ లేవు, అంతా డిజిటల్ రికార్డే. మీరు ఏదైనా అమౌంట్ కట్టేస్తే వెంటనే మీకు డిజిటల్ రికార్డ్ ఇస్తారు, సిస్టంలో జనరేటెడ్ రికార్డ్ ఇస్తారు. అంత ముందులాగా మాన్యువల్ బిల్స్ అయితే ఇప్పుడు ఎవరు రెసిప్ట్స్ లేవు. కాబట్టి ఇది నిజంగా కోఆపరేటివ్ రంగంలో ఒక విజయం అని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఊహించ.